Kurnool M P కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావం దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా ఎంపీ బస్తిపాటి నాగరాజు పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం ఆరు నెలల్లోనే అధికారం చేపట్టిన ఘనత దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి దక్కుతుందన్నారు. టీడీపీ ఆవిర్భావంతోనే రాష్ట్రంలో సామాజిక సంక్షేమ విప్లవం మొదలైందని, అనేక సామాజిక వర్గాలను అధికారానికి చేరువ చేసిందన్నారు. తనలాంటి సామాన్యుడిని ఎంపీని చేయడం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమైందని, ఊపిరి ఉన్నంత వరకు టీడీపీలోనే ఉంటానన్నారు. ఇక తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తామన్న వైసీపీ నేడు కాలగర్భంలో కలిసిపోయిందన్న ఎంపీ నాగరాజు ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తూ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ముందుకు నడిపిస్తున్నారన్నారు. అంతకుముందు తన సొంత గ్రామమైన పంచలింగాలలో నిర్వహించిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఎంపీ పాల్గొని పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీని పునాదులు లేకుండా చేస్తామంటే మీరంతా చూశారు, రాష్ట్ర ప్రజలంతా ఆ పార్టీకి పునకి ఉనికి లేకుండా పోయింది. ఈరోజు పదకొండు సీట్లతో ఆ పార్టీ ఎక్కడుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. రాబోయే రోజుల్లో ఎందుకంటే మన పార్టీని ఏ విధంగా అయితే వాళ్ళు సర్వనాశనం చేయాలని సంకల్పించారో అటువంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఈ తెలుగుదేశం పార్టీని అంత ఆశ ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే పార్టీ పెట్టినటువంటి ఈ బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా అయితే పునాదులు వేశారో రామారావు గారు, ఆ పునాదుల మీద నిలబడినటువంటి పార్టీ ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పార్టీని ఇంకా ఎంత దినదినాభివృద్ధి చేసి ఇంకా ఈ సుపరిపాలన చేసే విధంగా ఈ పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. పార్టీని పునాదులు లేకుండా చేస్తామంటే మీరంతా చూశారు, రాష్ట్ర ప్రజలంతా ఆ పార్టీకి పునకి ఉనికి లేకుండా పోయింది. ఈరోజు పదకొండు సీట్లతో
ఎన్టీఆర్ జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పి నాగరాజు గారి నాయకత్వం, పి నాగరాజు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
రఫీక్ భాయ్.